ఈ ప్రాబ్లం చూడడానికి చాలా కాంప్లికేటెడ్ గా కనపడుతుంది కదా ఈ ప్రాబ్లం మన జరిగిన సైనిక్ స్కూల్ జనవరి ఎయిటీన్త్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో జరిగిన ఎగ్జామ్ లో ఈ ప్రాబ్లం ఇచ్చాడు సో దీన్ని సింపుల్ గా క్రాక్ చేయొచ్చు బై యూజింగ్ ఇండిసెస్ ఫార్ములాస్ రైట్ నవ్ విల్ సాల్వ్ దిస్ ప్రాబ్లం సో ఎలా ఉంది ఇక్కడ ఇది త్రీ స్క్వేర్ హోల్ పవర్ త్రీ ఇంటూ త్రీ పవర్ మైనస్ ఫైవ్ సంథింగ్ సంథింగ్ ఉంది రైట్ సో స్టెప్ బై స్టెప్ గా సాల్వ్ చేసుకుంటు సో ఇక్కడ ఇక్కడ చూడండి దీని ఏమో రాయొచ్చు త్రీ పవర్ టూ ఇంటూ త్రీ సిక్స్ ఎందుకు టూ ఇంటూ త్రీ సిక్స్ అవుతుంది వినోద ఫార్ములా ఏ పవర్ ఎం పోల్ పవర్ ఎన్ దట్ ఈస్ ఈక్వస్ టు ఏ పవర్ ఎం ఇంటూ ఎన్ సో దిస్ ఇస్ ద ఫార్ములా ఆఫ్ ఇండిసిస్ రైట్ నెక్స్ట్ ఇక్కడ ఏమన్నా వచ్చేది త్రీ పవర్ మైనస్ ఫైవ్ ని ఏ పవర్ మైనస్ ఎన్ క్యాన్ విట్నెస్ వన్ బై ఏ పవర్ ఎన్ లైక్ దట్ వన్ బై త్రీ పవర్ ఫైవ్ సో నెగిటివ్ పవర్ కాస్త పాజిటివ్ ఫోర్ అయిపోతుంది రైట్ ఇంటూ క్యూబ్ త్రూట్ ఆఫ్ టూ వన్ సిక్స్ సో ఏమని దీన్ని టూ వన్ ఏమన్న సిక్స్ క్యూబ్ అన్ రాయొచ్చు త్రూట్ అంటే హోల్ పవర్ వన్ బై త్రీ అండర్స్టూడ్ నౌ డివైడెడ్ బై రూట్ నైన్ వాట్ ఇస్ ద ఆఫ్ రూట్ నైన్ త్రీ ఇంటూ క్యూబ్ త్రూట్ ఆఫ్ ఎయిట్ సో ఎయిట్ నియొచ్చు టూ పవర్ త్రీ టూ పవర్ త్రీ హోల్ పవర్ వన్ బై త్రీ అండర్స్టూడ్ నౌ నవ్ సీ హ ఫైవ్ ఫైవ్ క్యాన్సల్ విల్ ఓన్లీ వన్ రిమైండ్ సో త్రీ మిగిలిపోతుంది ఇక్కడ ఇన్ టూ ఇక్కడ డినామినేటర్లో త్రీ న్యూమినేటర్లో త్రీ క్యాన్సల్ జస్ట్ సిక్స్ మిగిలిపోతుంది డివైడెడ్ బై త్రీ ఇన్ టూ ఇక్కడ డినామినేటర్లో త్రీ న్యూమినేటర్లో త్రీ క్యాన్సల్ టూ మిగిలిపోతుంది చూడండి ఎంత సింపుల్గా వచ్చేసిందో నా సాల్వ్ దిష్ సో ఇక్కడ నెక్స్ట్ ఏం చేయాలి అకార్డింగ్ టు బాడ్ మాస్ రూల్ వి హావ్ టు డివైడ్ దిస్ So, 6 divided by 3 and plus 2, 2 into 2. So, just to multiply this, we will get the answer. 3 to the 6, 6 to the 12. So, this is the answer. So, which option? Option C. Hope you understood this question easily. If you like the video, please subscribe my channel, Manu Infinity Math.